Lok Sabha ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న తరుణంలో brs పార్టీకి వరుస షాకులు తగులుతూనే ఉన్నాయి. ఇప్పటికే పలువురు నేతలు కారు పార్టీకి గుడ్ బై చెప్పి congress లో చేరగా, తాజాగా శాసనమండలి చైర్మన్ gutta sukender reddy కుమారుడు అమిత్ రెడ్డి brs పార్టీకి షాక్ ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఏఐసీసీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ సమక్షంలో congress లో చేరిన గుత్తా అమిత్ జూబ్లీ హిల్స్ నివాసంలో కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన సీఎం రేవంత్ రెడ్డి. పార్లమెంట్ ఎన్నికల వేళ brs నుంచి నల్గొండ లేదా భువనగిరి ఎంపీగా తనకు అవకాశం కల్పించాలని gutta amith reddy గులాబీ అధినేత కేసీఆర్ను కోరారు. అయితే పార్టీలో అంతర్గత విభేదాలు, ఇతర సీనియర్ల నుంచి సహకారం లేని కారణంగా ఆయనకు టికెట్ దక్కలేదు. దీంతో అప్పటి నుంచి gutta sukender reddy, ఆయన కుమారుడు brs పై తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. దీంతో గత కొంతకాలంగా గుత్తా సుఖేందర్ సహా గుత్తా అమిత్ brs కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నారు. ఇటీవలే gutta sukender reddy గులాబీ అధినేత కేసీఆర్ పైన, జిల్లా నేతలపైన చేసిన వ్యాఖ్యలకు కౌంటర్గా తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ చేసిన కమెంట్లు పెద్ద దుమారాన్ని లేపాయి. గుత్తా వర్గీయులు గురువారం నల్గొండలో కిషోర్ మీద ఎదురుదాడికి దిగారు. ఎంతో అనుభవం కలిగిన సుఖేందర్ రెడ్డి పైన కిషోర్ కుమార్ చేసిన వ్యాఖ్యల పట్ల అమిత్ మనస్తాపానికి గురయ్యారు. పార్టీని చక్కబెట్టాల్సిన హైకమాండ్ సైతం జిల్లా వ్యవహారాల విషయంలో అంటి ముట్టనట్టుగానే ఉంటోంది. దీంతో ఇక లాభం లేదనుకున్న గుత్తా అమిత్ brs ను వీడాలన్న అభిప్రాయానికి వచ్చారు. ఈ క్రమంలో ఇప్పుడు congress లో చేరేందుకు డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. ఈ మేరకు పార్టీ కార్యకర్తలు, ముఖ్య నేతలతో చర్చిస్తున్నారు. ఇదే అదనుగా భావించిన congress నేతలు తెలంగాణ congress ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షీ సహా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి gutta amith reddy నివాసానికి వెళ్లారు. గుత్తా అమిత్ రెడ్డిని congress పార్టీలోకి ఆహ్వానించారు. త్వరలోనే గుత్తా సుఖేందర్, gutta amith reddy హస్తంగుటికి చేరేందుకు సానుకూలంగా స్పందించినట్లు సమాచారం. ఇక ఇప్పటికే గుత్తా తమ్ముడు Mother Dairy chairman Jitender Reddy Congress తరపున ప్రచారం చేస్తున్నారు. ఇక నల్గొండలో రాజకీయం జగదీష్ రెడ్డి వర్సెస్ కోమటిరెడ్డి బ్రదర్స్ అన్నట్లుగా సాగుతోంది. అమిత్ పొలిటికల్ కెరీర్ను దృష్టిలో పెట్టుకుని ఇంకా ఆలస్యం చేస్తే బాగుండదనే గుత్తా వర్గం భావిస్తోంది. గుత్తా వర్గీయులు ఇప్పటికే congress లో చేరిపోయారు. అమిత్ congress లో చేరితే గుత్తా వర్గానికి నాయకత్వం వహించినట్లు ఉంటుందన్న చర్చ నడుస్తోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.